అలాగే ఉంటుందంతే. కాబట్టి మనకి సనాతన ధర్మం ఎప్పుడూ ఏం చెప్తుందో తెలుసా అండి? నీ ఇంట ఇంకా అన్నం తయారు కాలేదు, గబగబా తినవలసి వచ్చింది, పక్కింటికి వెళ్ళి భోజనం చేసి వెళ్ళిపోయావు, పెద్ద ఇబ్బంది లేదు. స్నానం చేయవలసి వచ్చింది, స్నానం చేయడానికి అవకాశం కుదరలేదు, ఎలా ప్రయత్నించినా కాస్త విభూతి చల్లుకుని సంధ్యావందనం చేశావు, తప్పు లేదు. ఒక్క సంతానం విషయంలో మాత్రం వివాహానంతర సంతానమే ధార్మిక సంతానం. ఇంకొకలా సంతానమును పొందడం అనేటటువంటిది సనాతన ధర్మమునందు ఎందుకు అంగీకార యోగ్యము కాదో, ఆ తల్లికి కడుపు కోత, ఆమె గుండెలు రగలడం తప్ప ఆమె చెప్పలేదు. రెండు, ఆ పిల్లవాడు జీవితంలో పొందవలసినటువంటి ఉన్నతిని పొందలేడు. యథార్థంగా మీరు ఆలోచించండి, సుక్షత్రియుడు కర్ణుడు. ఎవరున్నారు చెప్పడానికి? ఈ మాట చెప్తుందా కుంతి వచ్చి సభలో? చెప్పదు. ఈ మాట చెప్తాడా సూర్యనారాయణమూర్తి వచ్చి సభలో? చెప్పడు. మరి కుంతి గురించే మాట్లాడతారేమండి మీరు, కర్ణుడి గురించి ఎందుకు మాట్లాడరు అని మీరు నన్ను అడగచ్చు. దేవతాస్వరూపంగా ఆయన పాత్ర అక్కడ వరకు అంతే. ఆ మంత్రం జపించింది, ఆ వరం ఇచ్చాడు తప్ప అస్తమానం సాక్ష్యాలు చెప్పడానికి ఆయన వస్తానని ఆ మంత్రానికి ఫలితంగా లేదు. కాబట్టి ఆయన రాడు. అది మంత్రప్రభావంగా అక్కడ ఉండొచ్చు, నిజ జీవితంలో వర్తమానంలో కూడా ఇంతకన్నా ఇంకోలా ఉంటుందని మీరు అనుకోవడానికి వీల్లేదు. అందుకే చాలా జాగ్రత్త స్మా, చాలా జాగ్రత్త స్మా అని చెప్పి సనాతన ధర్మం కానీ మనకి కుటుంబంలో కానీ ఒకటికి 10 మార్లు ఈ విషయంలో అంత జాగ్రత్త ఎందుకు చెప్తారంటే, ఈ దేశంలో వివాహపూర్వ శృంగారము సంతానము అభ్యున్నతికి హేతువులు కావు. ఇక్కడున్న వ్యవస్థ అటువంటి స్థితిని అంగీకరించదు. అందుకే ఈ సంస్కృతి ప్రపంచమంతటి చేత గౌరవింపబడింది తప్ప ఇటువంటి సంస్కృతిలో జన్మించినందుకు మనం సంతోషించాలి ఒక రకంగా తప్ప, నువ్వు తప్పు చేసి ఎవరి మీదో ఏదో చెప్పి వాళ్ళేదో చెప్పలేదు వీళ్ళేదో చేయలేదని అప్పుడు వాదన చేయడం వల్ల ఉపయోగం ఉండదు. కొన్ని కొన్ని చెయ్యకూడదంటే నేను మీతో ఇంకంతకన్నా పవిత్రోపమానం చెప్పడం కుదరదు కాబట్టి నేను అలా చెప్పాను. నీకు స్నానం చేయడం కుదరలేదు, విభూతి స్నానం చేశావు, తప్పు కాదు. నీకు నీ ఇంట అన్నం ఉడకలేదు, ఇంకా పక్కింటికి వెళ్ళి అన్నం తిన్నావు, తప్పు లేదు. అలా అన్నిటికీ అన్వయం చేయడం కుదరదు అంతే. అది అక్కడ వరకు తప్ప అన్ని ఒక విషయంలో ప్రత్యేకించి నీ ఇంట తప్ప ఇంకొక ఇంట తప్పు, జీవితాంతం తప్పే. అది సనాతన ధర్మము యొక్క జీవం అక్కడుంది. అంతకన్నా స్పష్టంగా చెప్పక్కర్లేదు, మీరు పట్టుకోగలరు. ఇవన్నీ చిత్ర విచిత్రంగా కుమారాస్త్ర విద్యా ప్రదర్శనమునందు ప్రకటనమయ్యాయి. లేకపోతే అర్జునుడు కనపడకపోతే కుంతి ఈ స్పృహ తప్పడం ఏంటండి? కర్ణుడు కనపడుతున్నాడుగా, తన కొడుకేగా. ఈ కొడుకు చేతిలో కొడుకు ఏమైనా అయినా కొడుకు మిగిలాడు అనుకోవచ్చుగా, ఐదుగురు పాండవులు ఉన్నారుగా. కాదు, అర్జునుడితో కూడిన ఐదుగురే ఆవిడికి పాండవులు. అందుకే అమ్మా నేను అర్జునుడు అంటే ఆవిడ ఊరుకుంది.
కర్ణుడు చచ్చిపోయాడు, ఊరుకుంది. ఒక్క తిలాతర్పణం కూడా లేకపోతే బయటపడింది. కాబట్టి ఎంత లోతులను స్పృశిస్తోందో చూడండి భారతం. పైకి ఒకలా ఉంటుంది, లోపల ఎంత ధర్మాన్నో ప్రబోధం చేస్తూ ఉంటుంది. ఇప్పుడు అర్జునుడు ఆ చీకట్లు కమ్మిన తర్వాత పర్జన్యాస్త్రం వలన అతను వాయవ్యాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ వచ్చినటువంటి ప్రభంజనం లాంటి వాయువు ఈ మేఘములన్నింటినీ చెదరగొట్టేసింది. చెదరగొట్టేసి మళ్ళీ కాంతి వచ్చేసింది. ఆ కాంతిలో మళ్ళీ అర్జునుడు కనబడ్డాడు. కనబడగానే ఆవిడ ఎంతో సంతోషించింది. కుంతీదేవి స్పృహ తప్పిపోయింది. కర్ణుడు ఉద్ధతితో ప్రవర్తిస్తున్నాడు. కర్ణుని విద్యా ప్రదర్శనము కేవలము విద్యా ప్రదర్శనం కాదు, అర్జునుడి మీద విద్యా ప్రదర్శనం. దీని పరిణామములు ఎలా ఉంటాయో తెలియదు. ఒకవేళ అర్జునుడు ఓడిపోతాడనో అర్జునుడు చనిపోతాడనో కాదు, గురువుగారి కాపాటి తెలుసు. కానీ తెలిసి తెలిసి ఒప్పుకుని కర్ణుడు చచ్చిపోయి అక్కడ పడిపోయాడు అనుకోండి, అప్పుడు కూడా విద్యా ప్రదర్శనం అన్నది విద్యా ప్రదర్శనానికి కట్టుబడకుండా అలా ఎలా అనుమతించారు ద్వంద్వ యుద్ధాన్ని అని అంటారని ద్రోణాచార్యుల వారు అంగీకరించి ఇది బాణం వెయ్యడానికి తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన ఒప్పుకుని ఈ పర్జన్యాస్త్రాన్ని వేయడాన్ని అంగీకరించిన కృపాచార్యుల వారు గబగబా పరిగెత్తుకొచ్చాడు. ఆయన గురుస్థానంలోనే ఉన్నాడు. మరి ఆ మాటకొస్తే ద్రోణుడి కన్నా ముందు కృపాచార్యుల వారే గురువుగా ఉన్నాడు. పరిగెత్తుకొచ్చి కర్ణార్జునుల్ని విడదీశాడు. విడదీసి ఆయన అన్నాడు, కురుకులజుండు పాండునకు కుంతికి పుత్రుడు, రాజధర్మ బంధుర చరితుండు, నీ వితనితోడ రణంబొనరించదేని విస్తరముగ నీదు వంశమును తల్లిని తండ్రిని చెప్పు, చెప్పినం దొరయగుదేని నీకెదిరి దుర్బల శక్తి ఇతెందు చూపెడన్. నువ్వు అర్జునుల్లా విద్యా ప్రదర్శనం చేస్తానంటలేదు, అర్జునుడి మీద నీ విద్యా ప్రదర్శనం చేస్తానంటున్నావు. ఇప్పుడు ఈ ద్వంద్వ యుద్ధాన్ని మేము అంగీకరించాలంటే ఇది ఎంత తీవ్ర స్థాయికి వెడుతున్నా మేము చూస్తూ ఊరుకోవాలి అంటే అసలు నువ్వెవరో తెలియాలి. ఇతను పాండురాజు గారి యొక్క ధార్మికమైన కుమారుడు. ఇతను కుంతీదేవికి పాండురాజుకి జన్మించినవాడు అర్జునుడు, ఇంద్రాంశలో వచ్చినటువంటి వాడు. నువ్వెవరు? నువ్వు ఏ తల్లిదండ్రులకు జన్మించిన వాడివి? ఏది ఒకసారి చెప్పు నీ గురించి అని అడిగాడు. ఇంత కర్ణుడు డీలా పడి సిగ్గుపడిపోయి, ఆయన తప్పు కాదు కానీ ఆయనకి ప్రతిబంధకమైంది. నేను ఇంతకన్నా అనకూడదు కానండి, చిన్నతనంలో ఆదర్శాలు చెప్పడం బాగుంటుంది.
తమ పిల్లల దాకా వచ్చేటప్పటికి ఎన్ని ఇబ్బందులు వస్తాయో తర్వాత ఆలోచించకపోతే, నీ ఆదర్శాలకి నీ పిల్లలు కాదు పాడవలసిన వాళ్ళు. వాళ్ళు సిగ్గుపడి, నాన్న నువ్వు చేసినటువంటి ధూర్తతనానికి, మీ ఇద్దరి ధూర్తతనానికి శిక్ష నేను అనుభవిస్తున్నాను సమాజంలో అని అన్ననాడు అప్పటికి నీకున్నటువంటి ఉద్రేకం చల్లారిపోతుంది. అప్పుడు నువ్వు సిగ్గుతో నీ బిడ్డల ముందు తలంచుకుని, నా బిడ్డలకి మార్గం చూపించలేకపోయాను, అభ్యున్నతిని ఇవ్వలేకపోయాను అని నువ్వు బాధపడినా నువ్వు నీ బిడ్డలకు చేసిన అన్యాయాన్ని నువ్వు ఇక దిద్దలేవు. Marry in haste and repent at leisure. తొందరపడి పెళ్లి చేసుకుని జీవితాంతం విచారించవద్దు. శాస్త్రం మనకి తీర్పు చెప్తోంది. ఇప్పుడు ఆ కర్ణుడు చెప్పలేకపోయాడు ఎవరి తల్లిదండ్రులు. తెలియదా కర్ణుడికి? ఆ పాట అమాయకుడా? ఆయన గ్రహించగలడు. ఆయనకి కుంతి సభలో ఉన్నది అని చూడడం కుదరదు, ఎందుకంటే అంతఃపుర స్త్రీగా గదిలో ఉంది, అందరి ఎదుట ఉన్నాడు తండ్రి. ఆయన వచ్చి నా కొడుకు అని చెప్పచ్చు, చెప్పడని తెలుసు. ఇది ఆనాడు కాదు, ఈనాడు కాదు, ఏనాటికి అంతే. నేను మన్నింపబడదను కాక, నేను వాస్తవం మాట్లాడుతున్నాను. వాస్తవాన్ని విడిచి మాట్లాడి లోకాన్ని పాడు చేయడం అయితే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడానికి ఇంత పవిత్రమైన వేదిక మీద నేను కూర్చోక్కర్లేదు. ఆయన ఊరుకున్నాడంతే. ఎప్పటికీ అంతేరా సమాజంలో, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఇప్పుడు ఆయన ఎవరిని అడుగుతాడు? మౌనంగా ఊరుకున్నాడు. మౌనంగా ఊరుకుంటే మాట్లాడేవాడు లేచాడు. వాడెంత చిత్రమైన వాడో తెలుసా అండి, వాడి స్వార్థ ప్రయోజనానికి వాడు ఏదైనా మాట్లాడతాడు. ఉండరని మీరు అనుకుంటున్నారా? ఎప్పుడూ ఉంటారు. దీర్ఘదృష్టితో మాట్లాడేవారు కొందరుంటారు. దీర్ఘదృష్టితో మాట్లాడకుండా ఉండి మేము చాలా బాగా మాట్లాడేస్తున్నాం అనుకుని వాళ్ళ జీవితాల యొక్క వాస్తవికతని పక్కన పెట్టి మాట్లాడేటటువంటి ధూర్తులు కొంతమంది ఉంటారు. వాళ్ళకేం కావాలి? నీ జీవితంలో వచ్చే సమస్యల గురించి వాళ్ళకి అక్కర్లేదు. వాడు అప్పటికి ఆ మాట చెప్తాడంతే, ఆ తర్వాత నేనేం చేస్తానాయా అంటాడంతే, ఒక్క మాటతో పోతుంది. కాబట్టి ఇప్పుడు ఆ దుర్యోధనుడు లేచాడు. ఆయనకేం కావాలి? అర్జునుడితో యుద్ధం చేసేవాడు వాడు దొరికాడు. ఆయనకు ఆపదొచ్చింది, తాను ఆదుకోవాలి. ఆదుకుని తాను పెద్ద స్నేహితుల్లా ప్రవర్తించాలి. ఆ కర్ణుణ్ణి తన వైపుకు తీసేసుకోవాలి. తీసేసుకుంటే అర్జునుడిని కొట్టేవాడు తనకి దొరుకుతాడు. దీనివల్ల ఏమవుతుంది? ఆయనకు అనవసరం. కర్ణుడు ఏ ప్రశ్నకి జవాబు దొరకలేదో ఆ జవాబు ఏమైనా తెస్తున్నాడా దుర్యోధనుడు? తేలేడు దుర్యోధనుడు కూడా. మరి ఏం చేయగలడు? తన తప్పుడు సలహాలతో, తప్పుడు ప్రసంగాలతో సమస్యని మరింత జటిలం చేయగలడు, మరింత తప్పుత్రోవ పట్టించగలడు. అదే కలిపురుష లక్షణం. పట్టించి ఏం చేశాడు? ఇక్కడ వేసుకున్న బీజాలు ఏమున్నాయో కుమారస్త్ర విద్యా ప్రదర్శనమునందు ఇదే కురుక్షేత్రానికి దారితీసింది. బల